Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మన మనసులో అనుకున్న డబ్బు, మనకు కావాల్సిన డబ్బు ఈ ఒక్క మాట అనుకున్నప్పుడు తప్పకుండా ఒక గంట సేపట్లో మనం కోరుకున్న అమౌంట్ అనేది మన చేతిలో పడుతుందండి. ఇక అది ఎలా, ఆ మాట ఏంటి, ఎలా చెప్పుకోవాలనేది ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మన ఛానల్లో చాలా వరకు వారాహి మంత్రాలు కానివ్వండి, అదేవిధంగా స్విచ్ వర్డ్స్ కానివ్వండి, ఏంజల్ నెంబర్స్ ఇలాగా చాలా వరకు చెప్పుకుంటున్నాము కదా. అదేవిధంగా ఈరోజు కూడా ఒక మేనిఫెస్టేషన్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ యొక్క మేనిఫెస్టేషన్ ద్వారా తప్పకుండా మనం కోరుకున్న ధనం అనేది మనకు చేరుతుందండి. ఇక అది ఏంటి అనేది చూడబోయింది. ముఖ్యంగా మనకు చాలా శక్తివంతమైన ఈ పంచభూతాలు అనేవి ఉన్నాయని మనందరికీ తెలిసింది. ఈ పంచభూతాలంటే నింగి, నేల, గాలి, నీరు, నిప్పు. అవును కదా. ఈ పంచభూతాలకి చాలా శక్తి. మనం పంచభూతాలతో ఈ యొక్క ఐదింటితో తమాషా అనేది అస్సలు పడకూడదు. మన అహంకారాన్ని ఎప్పటికప్పుడు నేనున్నాను అని చెప్పి ప్రకృతి ఏదో ఒక విధంగా మనకు గుణపాఠం అనేది చెప్తుందనమాట. ఎవడైతే అహంకారం అనేది లేకుండా ఉంటారో వాళ్ళు మంచి స్థాయికి తప్పకుండా వెళ్తారు. నాకేం అన్నప్పుడు వాళ్ళకి ఈ ప్రకృతి సమాధానం చెప్తుందని మనందరికీ ఈ విషయాలన్నీ కూడా తెలిసిందే. ఈ పంచభూతాల్లో ఒకటైన నీరు, నీటికి చాలా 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 పవర్ అనేది ఉందండి. నీటిని కూడా మనం ఏది కూడా అదుపు చేయలేము అనమాట. అదేవిధంగా నిప్పుని, గాలిని, నింగి, భూమి ఇవన్నీ మనం అసలు లెక్క పెట్టలేము, ఎంతవరకు ఉందని మనం కొలవలేము. అంటే మనకు అంతు చిక్కనివి అన్నమాట ఇవి. అలాంటి ప్రకృతిలో భాగమైన నీరుకి చాలా గొప్ప శక్తి ఉంది. మనం ఏదైతే కోరుకుంటామో తప్పకుండా మనకు నెరవేర్చి పెట్టేందుకు ఈ నీరు అనేది చాలా బాగా మనకు ఉపయోగపడుతుంది. ఈరోజు ఈ నీటిని ఉపయోగించి మనం ఇప్పుడు చెప్పబోయే ఒక మేనిఫెస్టేషన్ అనేది చెప్పుకున్నప్పుడు మనం కోరుకున్నది కోరుకున్నట్టు జరుగుతుందండి. మనందరికీ అవసరాలకి ముఖ్యంగా డబ్బు అనేది చాలా అవసరం. ఈ డబ్బు కోసం అయితే ఈ మేనిఫెస్టేషన్, వాటర్ మేనిఫెస్టేషన్ చాలా బాగా వర్కౌట్ అవుతుంది. చాలా సింపుల్ అయిన పద్ధతి, ఎప్పుడైనా ఎలాంటి రూల్స్ లేకుండా ఎక్కడైనా కూడా చేసుకోదగ్గ ఒక పద్ధతి అన్నమాట. ఇక ఏం చేయాలి అంటే, మనం వాటర్ తాగేటప్పుడల్లా మనం దాహం వేసి వాటర్ తాగుతాం కదా, ఎప్పుడైతే మనం వాటర్ తాగుతున్నామో ఆ వాటర్ తాగేటప్పుడు గబగబగబ తాగేసేయకుండా మనం ఒక మేనిఫెస్టేషన్ అనమాట. మీకు కోరిక అనేది చెప్పుకోండి. లేదా డబ్బు పరంగానా నాకు ఒక 30,000 డబ్బులు కావాలి, లేదా నాకు 1,00,000 రూపాయలు డబ్బులు కావాలి, నాకు పలానా వాళ్ళు ఒక 40,000 డబ్బులు అనేది ఇవ్వాలి కాబట్టి వాళ్ళ పేరు చెప్పి ఆ పేరు వాళ్ళు ఇవ్వాల్సిన అమౌంట్ నాకు వాళ్ళు 40,000 ఇవ్వాలి, తప్పకుండా అది నాకు వచ్చే తీరాలి అని మీరు ఆ యొక్క నీటితో చెప్పుకోండి. చెప్పుకొని తర్వాత గడగడని తాగేసేయకుండా ఆ వాటర్ని నిదానంగా మనం ఆహారాన్ని ఎలా అయితే ఒక ఇష్టమైన వస్తువుని రుచి తింటామో అట్లాగే వాటర్ను కూడా కొద్ది కొద్దిగా మీరు టేస్ట్ చూస్తూ అలా తినండి అనమాట. తప్పకుండా మీరు కోరుకున్నది తప్పకుండా జరుగుతుందండి. మీకు రావాల్సిన డబ్బులు వస్తాయి, మీరు ఎక్కువగా సంపాదిస్తారు. అదేవిధంగా డబ్బు పరంగానే కాకుండా ఏ కోరికైనా కూడా మీరు ఇలా అనుకొని చూడండి. సపోజ్ మీకు అతి ముఖ్యంగా ఒక చిన్న అమౌంట్ అనేది ప్రయత్నించి చూడండి. నాకు పలానా వాళ్ళు 40,000 ఇవ్వాలి, ఆ 40,000 నాకు వచ్చేలా చూడు అని చెప్పి వచ్చేలా చేయాలి అని చెప్పి మీరు ఈ ప్రకృతి దగ్గర ఆ ప్రకృతిలో ఒకటైన ఆ నీటితో మీరు చెప్పుకొని మీరు తర్వాత ఒక 3 సార్లు అనేది చెప్పుకొని ఆ వాటర్ అనేది కొద్ది కొద్దిగా తాగండి అనమాట. అంటే మనం చెప్పుకున్న మాటలన్నీ కూడా వాటర్ అబ్జర్వ్ చేసుకొని ఉంటుంది. తర్వాత దాన్ని మనం తాగేశాక అది మనలోనే ఉండిపోతుంది అనమాట. అంటే మనకు ఈ ప్రకృతి మనం కోరింది నెరవేరుస్తుంది అని తప్పకుండా మనకు నమ్మకం ఉంటుంది. ఆ నమ్మకంతోనే ఈ యొక్క పని అనేది చేయండి. చాలా బాగా మనకు మంచి రిజల్ట్ ఉందన్నమాట. ఒక్కసారి ఈ విధంగా ప్రయత్నించి చూడండి. అదేవిధంగా స్నానం చేసేటప్పుడు కూడా బకెట్ నిండా నీళ్ళు తిప్పుకుంటాం. వేనీళ్ళు చన్నీళ్ళు ఎవరికి తగ్గట్టు వాళ్ళు పెట్టుకుంటారు కదా. ఆ నీటి సాయి చూసి మీ విష్, మీ కోరిక అయితే ఏదైతే ఉంటుందో ఒక 3 టైమ్స్ అనేది చెప్పుకొని తర్వాత స్నానం చేసేయండి. తప్పకుండా మీకు అది జరిగే తీరుతుందండి. అదేవిధంగా ఒక నదిలో స్నానం చేస్తారు, ఒక సముద్రంలో మనం మునగడానికి వెళ్తాం. సముద్రం లెక్కలు అంటే మనం కొలత వేయలేనంత ఉంటుంది కదా సముద్రం. సముద్రం ముందు చూసి కూడా మనం చెప్పుకుంటే తప్పకుండా మనకు అనుకున్నదే అనుకున్నట్టు జరుగుతుంది. ఒకసారి ప్రయత్నించండి. సపోజ్ మనం అవన్నీ చేయలేకపోయినా ఫస్ట్ ఒక గ్లాస్ వాటర్తో మీరు ప్రయత్నించి చూడండి. అలాగే స్నానం చేసేటప్పుడు కూడా మీరు ప్రయత్నించి చూడండి, తప్పకుండా వర్కౌట్ అవుతుంది. మీకు ఏదైతే కావాలో అది పాజిటివ్గా వచ్చేటట్టు రావాలి అన్నట్టుగా పాజిటివ్ వర్డ్లో కోరుకోండి, తప్పకుండా జరిగే తీరుతుందండి. చాలా సింపుల్ మెథడ్ అయినా కూడా మనం పాటించినప్పుడు వాటికి వచ్చే రిజల్ట్ అనేది బాగుంటుంది. ఏదైనా సరే మనం నమ్మకంతో చేస్తే అది నమ్మకంగానే జరుగుతుందన్నమాట. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ సింపుల్ మెథడ్తో మీ యొక్క ధనం అనేది మీకు రావాలి, మరింత ధనవంతులు కావాలి, అదేవిధంగా మీరు అనుకున్న కోరిక అనేది నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.